Right, car break down ప్రశ్నార్థకంగా మారిన పార్టీ మనుగడ. ఉత్తర దక్షిణ telangana జిల్లాలో దాదాపు కనుమరుగు. ఇక్కడ దిశలో ఘాటు వార్తే ఒకసారి చూద్దాం మనం. ఎంపీలుగా పోటీ చేసేందుకు సిట్టింగుల అనాసక్తి, గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్న వారి కోసం వెతుకులాట. సిట్టింగ్ స్థానాల్లో నెగ్గడము గగనమే. కెసిఆర్ సీన్లోకి రాకుంటే ఉనికి కష్టమేనంటున్న కేడర్. మహారాష్ట్రలో పోటీపైన మలగులాలు, ఓడిపోతే డిపాజిట్ కూడా రాకపోతే అంటూ డౌట్. సొంత రాష్ట్రంలోనే ఓటమితో అవమానం, అధినేత ఆలోచనపైనే పార్టీ భవిష్యత్తు అంటూ ఒక వార్తను మనం చూస్తాం. రైట్ సార్, మీరేమో రెండు దఫాలుగా సీఎం చేయగానే ఏకంగా దేశానికే ఏకబాక్తిరి. అసలు ఇంకా అన్ని రాష్ట్రాలకు పెట్టుబడి నేనే పెడతా, ఎంపీలకు నేనే పైసలు ఇస్తా, అన్ని దిక్కులా అన్నారు. మొన్న telangana లో నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినా నీకు ఓట్లేయలే, ఇంకా ఇతర రాష్ట్రాలలో ఎన్ని పైసలు ఇస్తే ఓట్లేస్తారు? ఇప్పుడు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ స్థానాలలో డౌట్ ఉంది. వాస్తవానికి ఇంకెవరు పోటీ చేస్తారు చెప్పండి? మరి రంగంలోకి సార్ ఇంటికాడ ఉన్నాడు, మరి ఆయన రంగంలోకి దిగితేనే ఏమన్నా తెలుస్తుంది. రైట్, కొంచెం వార్త డీటెయిల్గా వెళ్దాం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఊహకందని తీరులో ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని ఆ పార్టీ నేతల్లో చర్చ మొదలైంది. ఒకవైపు ఎంపీలుగా పోటీ చేయడానికి చాలా మంది సిట్టింగ్లు ఆసక్తి చూపడం లేదు. మరోవైపు ఖచ్చితంగా గెలుస్తారనే కాన్ఫిడెన్స్ ఉన్న లీడర్ల కోసం అధిష్టానం వెతుకుతున్నది. పార్టీకి కంచుకోటగా ఉన్న ఉత్తర telangana జిల్లాలోనూ పట్టు కోల్పోయిన పరిస్థితుల్లో ఎంపీ స్థానాల్లో గెలుపు ఆందోళన రేకెత్తిస్తున్నది. స్వయంగా కెసిఆర్ రంగంలోకి దిగకుంటే పార్టీ మనుగడ కష్టమేనని అభిప్రాయం కేడర్లో వ్యక్తమవుతున్నది. డీమోరల్ కాకుండా వారిని నిలబెట్టుకోవడం పార్టీకి తక్షణ అవసరంగా మారింది. తుంటి ఎముక రీప్లేస్మెంట్ సర్జరీతో విశ్రాంతిలో ఉన్న కెసిఆర్ రెండు మూడు వారాల తర్వాత మళ్ళీ బయటికి వస్తారు. నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేసిన మీ వారసుడు, మీకు తెలుసో తెలియదో ఒకసారి చూసుకోండి. అందులో ఏమన్నా కింద మీద అయినా చూసుకోండి సార్.